ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా,
మా మాస్టర్ పర్వాలేదు వినిపిస్తుందండి.
మైక్ ఇవ్వండి.
ఉదయం నుంచి సాయంత్రం ఇక్కడికి వచ్చేదాకా మా మాస్టర్ ఒక వంద కిలోమీటర్ల దూరం రెండు మూడు గ్రామాలు వెళ్ళి వేరే వేరే మండలాలు కార్యక్రమాలు చేసి వచ్చారండి.
ఆరు వయసుకి వారి వయసుకి చూడండి ఎలా నలిగిపోయి ఉన్నారు.
తర్వాత నేను అమలాపురంలో సామూహిక గోరింటాకు పెట్టుకోవడం అండి. అంటే ఓ యాభై అరవై మంది మహిళలు అమలాపురంలో చంద్రమౌళేశ్వర స్వామి గుడిలో అక్కడ కూర్చుని ముందు వచ్చిన వాడు బొట్టు పెట్టి పసుపు రాసి అందరూ కూర్చుని చక్కగా గోరింటాకు పెట్టుకుని అమ్మవారి స్తోత్రం చదువుతూ ఒక గంట రెండు గంటలు చదివామండి. చదివాక అటు నుంచి కళ్ళజోడు తెచ్చుకొని ఏం తెచ్చుకొని నోటు తెచ్చుకొని చెప్పి వచ్చాను. అటు నుంచి ఇలా వచ్చానండి నేను. అది అందువల్ల మీరు సాధ్యమటికి ఇది మన గుడి, మీరు పనిచేసి ఇరుగు పొరుగును తీసుకుని వచ్చే నలుగురు ముగ్గురు చేసి దర్శనం రోజు దర్శనం చేసుకోండి. దేవుడు వదిలేయద్దు. ఏదో ఒక వారం వద్దాము లేదా పదిహేను రోజులు వద్దాం పండగ నాడు వద్దాం కాకుండా వచ్చేసి మన బాధ్యత దేవుణ్ణి చూసి దండం పెట్టుకోవడం. రోజు ఒకసారి ఇరుగు పొరుగు ఇద్దరు ముగ్గురు కలిసి రండి, దండం పెట్టేసుకొని తలుపు తీవిన పర్వాలేదు కనిపిస్తూనే ఉంటారు.
వీలుంటే గోరింటాకు కూడా పెట్టుకుంటాం.
దండి
గోరింటాకు పిల్లలకి అలవాటు చేయాలి,
గోరింటాకు మరి అంటే పెట్టేసుకున్నారు మరి
అలాగే
పిల్లలకి అలవాటు చేయాలి.
చివరి అందరూ కలిసి పెట్టుకోండి.
ఏదైనా సామూహికంగా కలిసి చేసుకుంటే ఒక అందం, ఒక పద్ధతి
అది అది
ఒకరోజు చేసుకోండి, ఇంకా టైం ఉంది కదా.
అంటాం.
ఇంకా టైం ఉంది కాబట్టి అందరూ మీరు
ఒకరోజు నిర్ణయించండి.
మీ మీకు అందరికీ చాలా వరకు తెలిసిపోయి ఉంటుంది. మీరు అందరూ కూడా ఆ బాటలో నడవాలి.
ఇదండి పట్టుకోండి. జై గోవింద, జై జై గోవింద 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 గోవింద.
గోవిందా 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 గోవిందా. అలాగే రోడ్డు రోడ్డు పక్కన ఉన్న వాళ్ళందరికీ ఇటు అందరికి అందరు తీసుకున్నారు.
అందరు
అలాగే
మీ చేతిలో పుస్తకాలు సత్సంగం పుస్తకాలు పాడు చేయకండి, ప్లాస్టిక్ కవర్ పెట్టి జాగ్రత్తగా ఉంచుకోండి. నిత్యం చదువుకుంటూ ఉండండి. వారం వారం ఇక్కడ వస్తూ ఉండండి. మీ దగ్గర ఉంచుకోండి.
ప్రస.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.